ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ రాజధాని సీఎం అరెస్టు ఆందోళన పార్టీ నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత దేశ రాజకీయాల్లో కీలక పరిణామాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల ముందు మద్యం కుంభకోణం కేసులో తెలంగాణ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి, ఈ క్రమంలోనే మరో అరెస్టు కూడా తప్పదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అది మరెవరో కాదండి, ఢిల్లీలో ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ది. ఇప్పటికే ఆయన మద్యం కుంభకోణం కేసులో ఈడీ తొమ్మిది సార్లు నోటీస్ ఇచ్చింది. అయినప్పటికీ ఆయన ఒకసారి కూడా ఈడీకి ముందుకు రాకపోగా ఈడీ మీద ఆరోపణలు అయితే చేశారు. ఈ క్రమంలో ఆయన అరెస్టు కూడా తప్పదనే టాక్ వినిపిస్తుంది. గతేడాది ఫిబ్రవరిలో ఆప్ మంత్రి, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా అరెస్ట్ చేసిన సంగతి కూడా తెలిసిందే. ఢిల్లీ జల్ బోర్డు లో అక్రమాలకు సంబంధించిన మనీ లాండరింగ్ విచారణలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ మరోసారి సమన్లు జారీ చేసినట్లు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఆదివారం తెలిపింది. మార్చి పదిహేనున విచారణకు హాజరు కావాలని ముఖ్యమంత్రిని కోరుతూ సమన్లు కూడా జారీ చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద కేజ్రీవాల్ పై నమోదైన రెండవ కేసు ఇదే. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నమోదు చేసిన కేసు గురించి పార్టీకి తెలియదని ఆప్ నేత, ఢిల్లీ మంత్రి.